హాయ్ అండి, ఈరోజు వీడియోలో చాలా చిన్న సైజు బ్లౌజ్కి నెక్ రౌండ్ పర్ఫెక్ట్గా వచ్చేలాగా, ఫ్రంట్ పార్ట్ కూడా షేప్ అనేది బాగా నిలబడేలాగా, భుజాలు జారకుండా ఎలాంటి టిప్స్ తోటి బ్లౌజ్ కట్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూద్దాము. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. దీనికోసం నేనైతే 80 సెంటీమీటర్ లైనింగ్ క్లాత్ అయితే తీసుకున్నాను. ఎందుకంటే ఇది చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి, పైగా హ్యాండ్స్ కూడా షార్ట్గా ఉన్నాయి కాబట్టి ఇంకా మనకి అంత అవసరం లేదు 1 మీటరు. లైనింగ్ తడిపేసుకుని ఆరబెట్టుకుని చక్కగా ఐరన్ చేసుకున్నాను. నేనైతే ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేస్తాను. మన మెథడ్లో నేర్చుకోవాలనుకుంటే నేను చెప్పినట్టు కట్ చేసి కుట్టండి, చాలా బాగా కుదురుతాయి బ్లౌజులు. 4 ఫోల్డింగ్ చేశాను. ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉండడానికి ఎల్ స్కేల్ సహాయంతో ఒక మార్కింగ్ వేశాను. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసి కింద నేను ఒక హాఫ్ ఇంచ్ తీసుకున్నాను, ఎందుకంటే కింద నేను పైపింగ్ వేస్తాను అందుకుని. మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో హ్యాండ్ హైట్ ఎంత ఉందో ఒకసారి అయితే మార్కింగ్ వేసుకోండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ తీసుకోండి. కింద ఖర్చులు పైన ఖర్చులు మొత్తానికి 1 ఇంచ్ ఎగస్ట్రా తీసుకున్నాను. తర్వాత బ్లౌజ్ని ఉల్టా తిప్పేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో ఒకసారి అయితే చెక్ చేయండి. ఎందుకంటే ఆర్మ్ లూజ్ని బట్టే చంక డౌన్ అనేది ఉంటుంది. అందుకోసం పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చూడండి. ఉల్టా తిప్పేసుకోవాలి బ్లౌజ్ని. బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే తీసుకోవాలి, ఫ్రంట్ పార్ట్ నుంచి తీసుకోకూడదు. లోతు తీస్తాం కదా ఫ్రంట్ పార్ట్లో, అందుకని కరెక్ట్గా రాదనమాట. పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. నాకైతే 6 మీద 5 గీతలు వచ్చింది, అంటే 6.5. 6వ నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే చంక డౌన్ అనేది పావుతక్కువ 3 ఇంచులు తీసుకోవాలి. అప్పుడు మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ పావుతక్కువ 3 ఇంచులు అయితే తీసుకోండి ఇక్కడ. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ పావుతక్కువ 3 ఇంచులు తీసేసుకోండి. ఇక్కడ కూడా పావుతక్కువ 3 ఇంచులు తీసుకుని క్రాస్గా 6.5కి మార్కింగ్ వేసుకోండి క్రాస్గా, ఓకేనా. ఇక్కడ కూడా హ్యాండ్ లూజ్ ఎంత ఉందో ఒకసారి మార్కింగ్ వేసుకోండి. ఇలా స్ట్రేట్గా ఇలా క్రాస్గా లైన్ వేసుకుని ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు తీసుకోండి, అంతే. ఇప్పుడు స్ట్రేట్గా చూసుకోండి, ఆర్మ్ లూజ్ ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఒక ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకోండి. ఇలాగా ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఈ కార్నర్ దగ్గర 1.5 కన్నా 2 గీతలు తక్కువ తీసుకోండి. షోల్డర్ దగ్గర ఏ సైజు వాళ్ళకన్నా 1 ఇంచే. 1.5 కన్నా ఎందుకు తక్కువ తీసుకోమన్నానంటే 6వ నెంబర్ ఆర్మ్ లూజ్ కదా, అందుకని మనం 1.5 కన్నా కొంచెం తక్కువ తీసుకుంటే సరిపోతుంది. సో అయిపోయిందండి. ఇలా కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది ఇలా తిప్పేసుకోండి ఇలా చక్కగా. ఇప్పుడు కర్వ్ తిరిగిన చోట ఒక హాఫ్ ఇంచు, ఆర్మ్ లూజ్ తగ్గించి ఒక 1 ఇంచు మన వైపుకి మార్కింగ్ వేసుకోండి. ఇలా షేప్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా ఇలా చక్కగా షేప్ అనేది ఇచ్చేసేయండి, అంతే అయిపోయిందండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటే సరిపోతుంది. మొత్తం కూడా అంతే. మిడిల్లో ఒక చిన్న టక్ ఇచ్చేయండి. ఒక లేయర్ని అంటే ఫ్రంట్ ఒక 2 లేయర్స్ని పక్కకు తీసేసుకుని ఈ లోత్ అనేది కట్ చేసేసుకోండి ఇలాగా.
అయిపోయిందండి. దీన్ని తీసి పక్కన పెడదాము. ఆ తర్వాత నాకు సైడ్కి ఏం అతుకులు పడవు, ఎందుకంటే ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి నాకు కరెక్ట్గా వచ్చేసింది. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ అండి. బ్యాక్ పార్ట్ కోసం ఇది ఫ్రంట్ హుక్స్ అనమాట. ఫ్రంట్ హుక్స్ కాబట్టి బ్యాక్ పార్ట్ ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి. ఇలా పెట్టేసుకోండి చక్కగా. ఎక్స్ట్రా ఖర్చు కోసం కింద ఒక హాఫ్ ఇంచు ఇలా నీట్గా కట్ చేసేసుకోండి. ఎల్ షేప్ అయితే స్కేల్ మంచిగా వస్తుంది అనమాట. డీప్ నెక్కి ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ అండి. అంతే 6.5 ఇంచులకి ఒక 1 ఇంచు కప్పితే 7.5, 7.5 అనేది వీళ్ళకి చెస్ట్ అనమాట. అందుకని 7.5 మార్కింగ్ అనేది వేసేసాను. హైట్ కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి చూసుకోండి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇలాగా ఇలా నీట్గా నెక్ డీప్ తెలియాలంటే కింద వీపు పాటు హైటు ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. కింద వీపు పాటు హైట్ అనమాట. ఇది కూడా అయిపోయింది. పైన కూడా చెస్ట్ లూజ్ అనేది మార్కింగ్ వేసేసుకోండి చక్కగా. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు నెక్ దగ్గర ఒక 2 ఇంచులు, కింద పావు తక్కువ 3 ఇంచులు తీసుకోండి. 3 ఇంచులు తీసుకుంటే బ్రాడ్ అయిపోతుంది, పావు తక్కువ 3 అయితే సరిపోతుంది. ఇలా లైన్ వేసేసుకోండి. ఇలా మొత్తం లైన్ వేసేసుకుని కరువు స్కేల్ తోటి ఇలాగ దగ్గరగా కరువు తిప్పాలి, అప్పుడే యూ షేప్ వస్తుంది. అంటే ఎంత ఉండాలంటే ఎల్ షేప్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ ఉండాలి అంతే, ఓకేనా. ఇప్పుడు చిన్న సైజు షోల్డర్ ఎంత ఉందో ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఫుల్ షోల్డర్ 5 ఇంచులే రావాలి, అంతకంటే ఎక్కువ వస్తే మనకి ముడతలు వస్తాయి అన్నమాట. నాకు 5 ఇంచులే వచ్చింది. డౌన్ కూడా నాకు ఎంత తీసుకోవాలంటే 5 ఇంచుల కన్నా కొంచెం తక్కువ తీసుకుంటున్నాను. ఒక పావుతొక 5 తీసుకుంటున్నాను, చూస్తాను. పావుతొక 5 ఇంచులు తీసుకుని చూస్తాను. ఇలా కరువు షేప్ అనేది తిప్పేసేయండి చక్కగా, ఓకేనా. ఇక్కడ నెక్ దగ్గర యూ షేప్ రావాలంటే బాగా దగ్గరగా కరువు తిప్పాలండి నెక్ దగ్గర, ఓకేనా. ఇప్పుడు షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోండి. కరువు గీత కింద నుంచి చూసుకుంటే మనకి ఎంత మ్యాచ్ అవ్వాలి, 6.5 రావాలి. ఈ కరువు ఎలా తిప్పాలో తెలుసా? ఈ డౌన్లో చంక డౌన్లో సగానికి ఒక మార్కింగ్ వేసుకుని అక్కడ టచ్ అయ్యేటట్టు షేప్ తిప్పాలన్నమాట. చిన్న సైజు బ్లౌజులకైతే చాలా దగ్గరగా కరువు తిరుగుతుంది, ముడతలు రావు. నాకైతే మ్యాచ్ అయిపోయిందండి 6.5. ఇప్పుడు వచ్చేసి నడుము లూజు. నడుము లూజు ఎంత ఉందో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. నాకు 25.5 దాకా వచ్చింది, 25.5. సో నాలుగో భాగం వచ్చేసి 6.25 వరకు వచ్చింది. డాట్ కోసం 1 ఇంచు కప్పితే 7.25 అనమాట. 7.25కి ఒక మార్కింగ్ వేసుకుని సగానికి ఫోల్డ్ చేసుకుని అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు అంతే. ఇలా మార్కింగ్ వేసుకుని డాట్ హైట్ 3.5 ఇంచులు అయితే తీసుకోండి, సరిపోతుందండి. ఇప్పుడు చూడండి ఎలాగా కరువు తిరిగిందో నెక్ దగ్గర. అలా తిరిగితేనే యూ షేప్ వస్తుంది అనమాట. అంటే ఎల్ షేప్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ అయితే ఉండాలి.
ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్ కోసం మీరు ఖచ్చితంగా వీళ్ళకి క్రాస్ కటింగ్ అనమాట. క్రాస్ కటింగ్ కాబట్టి క్రాస్ కటింగే వేసుకోవాలి క్రాస్గా. స్ట్రైట్ కటింగ్ అయితే స్ట్రైట్గా వేసుకోవాలండి. సో ఇది కూడా అయిపోయింది, దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ ఓపెన్ కాబట్టి ఇలా కోరాస్ మన వైపుకు ఉండాలండి. ఇలా కోరాస్ మన వైపుకు ఉండి ఇలా ఇలా క్రాస్గా పెట్టేసేయండి, సరిపోతుంది. ఇలా క్రాస్గా పెట్టేసుకుని యాస్టీస్గా బ్యాక్ పార్ట్ ఆధారంగా మొత్తం కూడా మార్కింగ్ వేసేసేయండి. బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలాగా. దీనికోసం మళ్ళీ స్పెషల్గా ఫ్రంట్ పార్ట్ అవసరం లేదు, అంటే మనకి మళ్ళీ కొలతలతోటి ఫ్రంట్ పార్ట్ కట్ చేయాల్సిన అవసరం లేదనమాట. ఇలా చక్కగా సైడ్ జాయింట్ వైపుకు ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోండి. అదే ప్రిన్సెస్ కట్ అయితే 1 ఇంచ్ ఎక్కువ తీసుకుంటాం మన మెథడ్లో. హైట్ దగ్గర కూడా అంతేనండి, హైట్ దగ్గర కూడా సేమ్ అంతే. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు అయితే తీసుకోండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు లోతు తీసేసుకోండి ఇలాగా, ఓకేనా. మనం తీసుకున్న ఆది బ్లౌజులో ఉల్టా తిప్పేసుకుని బ్లౌజుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో ఒకసారి అయితే చెక్ చేయండి. నాకు వచ్చేసి 10.5 కన్నా ఒక 2 గీతలు ఎక్కువ వచ్చింది, అంతే తీసుకున్నాను. పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసి, ఓకేనా. ఎల్ స్కేల్ సహాయంతో ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి చక్కగా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ నెక్ అనమాట. ఇలా ఉక్స్ పెట్టేసుకోండి. ఉక్స్ పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టుకోండి. అడ్డంగా స్కేల్ పెట్టేసుకుని నెక్ డీప్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి, ఓకేనా. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి చూసుకుంటే నాకు 6.5 ఇంచులు అయితే వచ్చింది. 2 గీతలు ఎక్కువ తీసుకోవాలి 6.5 ఇంచులు వస్తే, ఎందుకంటే నెక్ దగ్గర స్లోప్ ఇస్తాం కదా అందుకుని. పైన ఫస్ట్ షోల్డర్ ఫస్ట్ కుట్టు దగ్గర నుంచి తీసుకోవాలండి. ఇలా కొంచెం క్రాస్గా వేసుకోండి. క్రాస్గా వేసుకుని కర్వ్ స్కేల్ తోటి నీట్గా ఇలా కర్వ్ అనేది తిప్పేసుకోండి, సరిపోతుంది, ఓకేనా. ఆ తర్వాత నెక్ దగ్గర నుంచి ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేసుకోండి. కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేసుకోండి. మన వైపు నుంచి 2 ఇంచులు, అదేవిధంగా డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1 ఇంచు కన్నా తక్కువ ఉంది వీళ్ళకి, ఎందుకంటే చెస్ట్ తక్కువ ఉందన్నమాట, అందుకుని 1 ఇంచు కన్నా తక్కువ ఉంది. సో వాళ్ళకి ఎంత ఉందో అంతే తీసుకోవాలి.
డాట్ హైట్ కూడా ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేసేయండి, సరిపోతుంది. ఇలా షేప్ ఇచ్చేసేయండి. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఈ రెండింటి మధ్యలో ఒక మార్కింగు. అదేవిధంగా ఇక్కడ చూడండి, ఇక్కడ సైడ్ జాయింట్ నుంచి దగ్గర కింద నుంచి అంటే బ్యాక్ పార్ట్ నుంచి 2.5 ఇంచులకు మార్కింగ్ వేసుకోవాలన్నమాట. ఇలాగా ఇలా షేప్ వస్తుంది అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. చాలా సింపుల్ అండి, అంతే. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోండి. తర్వాత వచ్చేసి ఇక్కడ నెక్ దగ్గర కూడా అంతేనండి. నెక్ దగ్గర కూడా రౌండ్గా చక్కగా కట్ చేసుకోండి. చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ కూడా ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా చేసుకోండి. ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్ కటింగ్ అయిపోయింది, ఫ్రంట్ పార్ట్ కటింగ్ అయిపోయింది, హ్యాండ్స్ కూడా కట్ అయిపోయినాయి. నెక్స్ట్ వచ్చేసి షేప్ బెల్ట్ అనమాట. షేప్ బెల్ట్ కట్ చేసే ముందు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ తీసుకోండి. తీసుకుని సైడ్ జాయింట్ వైపుకి, ఓకే, అలా తీసేసుకుని సైడ్ జాయింట్ వైపుకి మనం ఎంతైతే ఉందో ఖర్చు ఒకసారి అయితే చెక్ చేయండి. ఇలా ఒకదాని మీద ఒకటి పెట్టేసేయండి. ఇలా పెట్టేసుకుని సైడ్ జాయింట్ వైపుకి ఒక హాఫ్ ఇంచు పైకి, హాఫ్ ఇంచు కాదు పావు ఇంచు వదలాలి. అదే ఆది బ్లౌజ్ నుంచి అయితే హాఫ్ ఇంచు, పావు ఇంచు వదిలేస్తే నాకైతే 2.5 ఇంచులు అయితే వచ్చింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఈ కూర ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. కట్ చేసేసుకుని పక్కన పెట్టుకోండి 1.5 ఇంచు వెడల్పుతోటి. సో దీంతోటే మనం షేప్ బెల్ట్ అయితే కట్ చేసుకోవాలి. పొడుగు వచ్చేసి 10 ఇంచులు అయితే సరిపోతుంది, చిన్న సైజే కదా, 10 ఇంచులు అయితే సరిపోతుంది. 10 ఇంచులకు ఒక మార్కింగ్ వేసేసుకోండి. ఇలాగ 10 ఇంచులకి సైడ్ జాయింట్ వైపుకి 2.5 ఇంచులు, అదేవిధంగా ఉక్సు పట్టి వైపుకి 3 ఇంచులు, షేప్ దగ్గర 2.5, అంతే సరిపోతుంది. ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోతే మనకి పర్ఫెక్ట్గా షేప్ బెల్ట్ అనేది వాళ్ళకి నచ్చినట్టు వస్తుంది అనమాట. మనకి నచ్చినట్టు కాదు, వాళ్ళకి నచ్చినట్టు వస్తుంది. వాళ్ళకి ఎలా నచ్చితే అలాగే కుట్టాలండి. కొంతమందికి ఎక్కువ కావాలంటారు షేప్ బెల్ట్, కొంతమంది తక్కువ కావాలి అంటారు కదా, అందుకని చెప్పేసి వాళ్ళకి నచ్చినట్టు కుడితే సరిపోతుంది. ఇప్పుడు చక్కగా ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత ఇంకొక లేయర్ కూడా కట్ చేసుకోండి. ఇంకొక లేయర్ కూడా కట్ చేసుకోవాలి. ఇలా పెట్టేసుకుని ఒకదాని మీద ఒకటి పెట్టేసుకుని నీట్గా కట్ చేసేయండి. ఇలా మొత్తం కూడా అంతే. ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసుకున్నామంటే బ్లౌజ్ అయితే రెడీ అయిపోతుంది. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.